జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ప్రదాత. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం ప్రకాశించడానికి. మరి ఆయన నామంలో గొప్ప చేయాలన్నా ప్రకాశించాలన్నా మరి ముందుగా లేచి ప్రార్థించాలి, బైబిల్ చదవాలి. ఈ రెండు పనులు చేశారా? చేయకపోతే తొందరగా ప్రార్థన చేసుకొని బైబిల్ చదవండి. అలాగే ఈ దినం ప్రేయర్ రిక్వెస్ట్ గల్ఫ్ దేశాలో పనిచేస్తున్న ప్రతి ఒక్క సిస్టర్ బ్రదర్ కోసం ప్రార్థించండి. ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు వారు. ఒక్కొక్క చోట ఆహారం ఉండదు, ఒక్కొక్క చోట జీతాలు ఇవ్వరు, బలహీనలుగా ఉంటారు. ప్రతి ఒక్కరి కొరకు గల్ఫ్ దేశాలు వచ్చిన బ్రదర్ సిస్టర్ కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము అయితే మనకి టైటిల్ ఏమొచ్చిందండి? ప్రదాత. ఈ ప్రదాత అంటే ప్రథం, దేవుడికి ఇవ్వాలి, మనం ప్రథమగా ఉండాలి. అంటే చాలామంది దేవుడి దగ్గరికి వస్తారు కానీ చాలా చాలా ఆయన దగ్గర నుంచి ఆశిస్తూ ఉంటారు. ఈరోజు నేను గుత్తంగా కొన్ని మాటలు పరిశుద్ధాత్మ ద్వారా మీకు అందించాలని ఆశపడుతుందండి. దేవుడు మీతో మాట్లాడతారు. అయితే వాక్య భాగం కాదు, కొన్ని మాటలు గుత్తంగా ప్రభు నాకు సహాయం చేసింది కాక. ఆమేన్. చాలామంది నాకు గర్భఫలం లేదు ప్రభు, నాకు గర్భఫలం ఇవ్వి, ఈ రకంగా వస్తారు. కొంతమంది నేను అప్పుల్లో ఉన్నాను ప్రభా, నాకు అప్పులు తెచ్చండి అని కొంతమంది. కొంతమంది నాకు రోగం వచ్చింది ప్రభా స్వస్థపరచు, లేదా నాకు అది, నాకు ఇది, నాకు జాబ్ ఇవ్వి, నన్ను పాస్ చేయించు, లేకపోతే నన్ను ఈ ప్రమాదం నుంచి తప్పించు, ఇలా రకరకాలుగా మరి మొక్కుకుంటూ లేదా కోరుకుంటూ ప్రభు వద్దకి చేరిన వారే. కానీ ఆయన కోరుకుని ఆయన వెతుక్కుని వచ్చిన వారు కొంతమంది ఉండొచ్చండి. ఇలాగ వస్తారని అంటే నేను మాకు టీం నడుస్తుంది కదని చెప్పాను చాలాసార్లు. మాకు ఒక ఐఎం టీంలో ప్రేయర్లు నడిపిస్తుంటే అందులో సాక్షులు వీరు సాక్షుని చెప్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట.
అందరం ఆల్మోస్ట్ అలా వచ్చిన వారమే. ప్రార్థనలో కూడా మనం అలాగే అడుగుతున్నాం, ప్రభా వారికి స్వస్థత ఇవ్వండి, వారికి గర్భఫలం ఇవ్వండి, వారికి జాబ్ ఇవ్వండి, ఆ ప్రమాదాలను తప్పించు, వారిని స్వస్థపరచు. ఇంతకుముందు కూడా మిమ్మల్ని గర్భదేశ వారి కోసం అడిగాను కదండి. ఇలాగా అడుగుతున్నప్పుడు నాకు అనిపించింది, ఈ ప్రార్థన చేస్తున్నాం కదా, పొందుకుంటున్నాం, దేవుడు దేవా నీవు మాకు కావాలి అన్న మాట ఎందుకు అనం మేము అని నాకు అనిపించిందండి. మనకి మన జీవితంలో ఇవన్నీ అవసరమే. ఇవన్నీ అవసరమైన దేవుడికి తెలుసు. దేవుడు మనకి సమకూర్చగలడండి. హల్లెలూయా. సమకూర్చి నడిపిస్తాడు. వీటికి అన్నిటికంట మనం అడగవలసింది, ప్రభా నీ ఆత్మలో నన్ను బలపరచుము, నీ ఆత్మలో నన్ను స్థిరపరచుము. ఒక విషయం చెప్పనండి, ఒక ఆమె గల్ఫ్ దేశం వచ్చింది. ఆమెకి జాబ్ లేదు, జాబ్ చేసుకోవడానికి వచ్చారు. కానీ ఆమె గొప్ప విశ్వాసరాలు. జాబ్ చేసుకోవడానికి వచ్చి ఆమె పాపం ఆమెకి జాబ్ లేదు, చాలా ఇబ్బందులు పడింది. కానీ ఏ రోజు కూడా ఆమె పస్తు ఉండలేదు. శరీరంగా భౌతికంగా చూడాలంటే, ఈ శరీరంతో బ్రతికి ఉండాలంటే భోజనం ఉండాలి మనకి కదండి, నీరు భోజనం ఉండాలి. ఆత్మీయంగా మనం బ్రతకాలంటే ఈ జీవవాక్యం ఉండాలండి. హల్లెలూయా. ఆమె ఈ రెండే చేత పట్టింది, జీవవాక్యము, ఫుడ్డు. దీంతోనే 2.5 సంవత్సరాలు ఈ గల్ఫ్ దేశంలో ఒక ఆమె బ్రతికిందండి. బ్రతికించాడు కూడా దేవుడు. హల్లెలూయా. ఆమె ఇంటద్దె ఎలా కట్టుకుందో తెలీదు, ఆమె ఎలా తిన్నదో తెలీదు. టయానికి ఆమె చేసిన, ప్రభా నాకు జాబ్ రాలేదు, నీ చిత్తం, కానీ ఈ దినము నాకు ఏం సమకూర్చావో సాయం చేయి అని అలాగే గడుపుతూ 2.5 సంవత్సరాలు ఈ గల్ఫ్ దేశంలో ఆవిడ ఉండడం జరిగిందండి. నాకు ఈ మధ్యకాలంలోనే ఇది ఫేస్బుక్లో విన్నానండి సాక్షుకుని నేను. ఆవిడ పేరు నాకు చెప్పలేదు, సాక్షుకుని చెప్పింది ఎలాగని. దేవుడు ఆవిడని అంత గొప్పగా హెచ్చించాడు. ఎదురు చూపులు చూశారు. ఈరోజు నెలకి ఆమె జీతం 5 లక్షలండి. హల్లెలూయా. చూడండి, 2.5 సంవత్సరాలు ఎదురు చూసింది ఆ జాబ్ కోసం. ఆమె సౌదీలో ఉంటుందంటే అండి. 2.5 సంవత్సరాలు ఎంత ఇబ్బంది పడి ఉంటుంది అసలు. మస్కట్ అనగా, దుబాయ్ అనగా, ఖత్తర్ అనగా ఇంకా చిన్న చిన్నగా ఉంటాయండి. ఎందుకంటే క్రైస్తవులు కొంచెం ఫ్రీగా వదిలేస్తారు. సౌదీలో అంత ఫ్రీగా వదిలేరండి. సౌదీ దేశం వెళ్ళి ప్రతి ఒక్కరిని మీరు అడగచ్చు, చాలా కట్టుబాట్లు ఉంటాయండి అక్కడ.
చాలా ఇబ్బందులు పెడతారు సౌదీలో క్రైస్తవుల్ని. అయినా సరే ఆమె ప్రార్థన విడిచిపెట్టలేదు. ఆ ప్రార్థనతో విజయం సాధించింది. దేవుడి కొరకు కనిపెట్టి చూసింది. దేవుడు ఇవ్వాల్సిన సమయంలోనే ఆవిడకి ఇచ్చారు. ఆవిడ అనేక వారికి ఆదరణగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఆమెకు కావాల్సిన అమౌంట్ తన ఇంటికి సరిపోయేది, తనకి సరిపోయి, కానీ ఆ అమౌంట్ ఎంతోమంది పేదలకి, పేద డాక్టర్స్కి, సేవకులకి ఆవిడ అలా చేసుకుంటూ ఉంటుందండి. హల్లెలూయా. దేవుడికి తెలుసు నా కుమార్తె నమ్మకస్తురాలు, తనకి ఓర్పు సహనం నేను నేర్పించాలని దేవుడు అన్నీ చూసి ఆమెకి ఇచ్చడం జరిగిందండి. మనకి ఇస్తాడని దేవుడు, కానీ ముందుగా మనకు కావాల్సింది ఆత్మలో బలపడినట్టుగా, దేవుడు ప్రధాన స్థానం ఇచ్చినట్టుగా, దేవుడితో ప్రధానంగా మనం ఉండినట్టుగా మనం ఉంటే దేవుడు ఎప్పుడు హెచ్చించాలో, ఎప్పుడు తగ్గించాలో, ఎప్పుడు మనకి ఇవ్వాలో, ఎప్పుడు మనకి సమకూర్చాలో అన్నిటినీ ఆయనకి తెలిసింది. దేవుడు మన అన్నిటికీ సరిపోయిన దేవుడండి. ఆయన మన అన్ని లోటుపాట్లు తీర్చేవాడు ఆయన ఒక్కడే. మనం అనుకుంటాం ఆ మనిషి దగ్గరికి వెళ్తే మనకి సహాయం దొరుకుతుంది కదా, అలా సహాయం ఇవ్వడానికి కూడా ఒక మనిషిని నిలబెట్టాడంటే అది దేవుడి వలనండి. హల్లెలూయా. ఒక మాట సాయం మనకు వచ్చినా అది దేవుడి వలనే. చూడండి, చాలాసార్లు మీరు ఒక ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రమాదాల్లో మీకు ఎదురవ్వచ్చు, కానీ తప్పించింది ఎవరు? దేవుడి కదా. గుర్తు తెచ్చుకోండి. ఎన్నో బలహీనతలు మీకు రావచ్చు, ఎన్నో మరణాసార్లు మీరు వెళ్ళొచ్చు. నేను చనిపోవాలి లేదా నేను ఏదైనా అవ్వాలి అని అనుకున్న ఆలోచనలు మీకు రావచ్చు, కానీ ఆ ఆలోచనలు కూడా దేవుడు మీకు తప్పించాడండి. హల్లెలూయా. గ్రహింపు కలిగిన వారే దేవుడు మాటకి లోబడతారండి. కొంతమంది గ్రహింపు లేక తొందరపట్ల పనులు చేస్తూ ఉంటారు. నిదానంగా దేవుడి మాట స్వరంని వినేవారుగా ఉండాలి. దేవుడి మాట గ్రహింపు కలిగి ఉండాలండి. అలా ఉన్నవారి జీవితంలోనే గొప్ప కార్యాలు జరుగుతాయండి. అంతేకాదు, దేవుడి వైపు కనిపెట్టి ఎదురు చూసేవారికి కూడా దేవుడు సహాయం చేస్తాడండి. త్వరపడి నాకు ఈ నెలలో వచ్చేయాలి, మనం టైం పెట్టేసుకుంటాం. అన్నట్లుగా మనం టైం ముగించుకుని టైం పెట్టేసుకుంటూ వెళ్ళిపోతాం. దేవుడు మనకంటూ ఒక టైం ఉంచాడండి. తల్లి గర్భంలో ఉన్నప్పుడే మనకంటూ ఒక నిర్ణయం కాలం నిర్మించి సిద్ధపరిచాడండి. ప్రభా, నీ చిత్తమైన కాలంలో మాకు ఇవ్వండి అని మనం ప్రార్థించాలి తప్ప మనం అలా ప్రార్థించకూడదు. నీ చిత్తానుసారంగా మాకు సహాయం చేయి. ఒక అబ్బాయి ఏంటండి, మాకు జయమ్మ గారని మా గుంటూరు నుంచి మాట, వాళ్ళ టీంలోకి వస్తారు. ఆమె చెప్పారు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అంట. ఆ బాబు 4 సార్లు అమెరికా ప్రాజెక్ట్ కోసం పెట్టుకున్నాడంట. అంటే అమెరికా వెళ్ళడానికి వీసాకి తనకు అన్నీ ఓకే అయిపోయినాయి, కానీ వీసా వచ్చేది కాదు. ఆ టెన్షన్లో పడిపోయి ఆ బిడ్డ దేవుణ్ణి నమ్ముకున్నాడు, అంతా బాగానే ఉంది, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాం, టెన్షన్ పడిపోయి షుగర్ తెచ్చేసుకున్నాడండి. అంటే 4 సార్లు నేను పెట్టుకున్నాను, నా ఫెయిల్ అయింది, ఎందుకు నాకు అమెరికా వెళ్ళడానికి వీసా రాలేదని, తన తోడోళ్ళు అందరూ వెళ్తున్నారు అని టెన్షన్ పెట్టేసుకున్నాడండి. చూడండి, టెన్షన్ పెట్టుకోవడం వల్ల తన షుగర్ తెచ్చుకున్నాడు. ఆ షుగర్ వల్ల ఎన్ని ఎదుర్కోవాలి పరిస్థితులు. అదే దేవుడి చిత్తం. ప్రభా నీ చిత్తం అయితే నాకు వస్తే స్తోత్రం, నీ చిత్తం లేకపోతే తొలగిస్తున్న స్తోత్రం, నీకే మహిమయ్యా అనుకుంటే ఆ బలహీనత తనకు రాదు కదండి. చాలామంది మన సొంతం పొందేసుకోవాలనుకుంటాం. దేవుడికి తెలుసండి, మనకి దేవుడు ఇచ్చేవాడండి. దేవుడు మనకి ఏది మేలు ఏది కీడు ఆయనకి సమస్తము తెలుసు. ఆయన ఇష్టానికి కనిపెట్టుకోవాలి తప్ప మన ఇష్టానికి పోయి నష్టాలు తెచ్చుకోవడం ఎంతవరకు లాభం? అది ఆలోచించండి. మనం నష్టపోతాం, దాంట్లో సమాధానం ఉండదు, దుఃఖం తలుచుకొని తలుచుకొని ఏడుస్తూనే ఉంటాం, అందులో మనకి ఏ సంతోషం కూడా కనబడదు. అది దేవుడి చిత్తం కొరకు కనిపెట్టుకొని, ప్రభా నీ చిత్తం అయితే జరిగించు, నీకు స్తోత్రం, లేదా తొలగించు. అదే ప్రభు నా దేవుడికి ఇష్టం లేదు అందుకే నాకు రాలేదు, నా దేవుడికి ఇష్టం అయితే నాకు వచ్చును, అది నాకు కీడేమో అని ఇలాగ హ్యాపీగా చెప్పుకుంటూ ప్రభునందు సంతోషంగా గడుపుతాం. హల్లెలూయా. చివరిగా ఒక మాట అండి, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఏ విషయాలు కూడా మీరు పొందుకోకపోతే చింతించొద్దని చెప్తున్నారు. దేవుడు మనకు చాలండి, మనకి చాలని దేవుడండి. ఆ దేవుని పొందుకొని మన హ్యాపీగా ఉంటే చాలు. నీవు గుర్తుంచుకోవాల్సింది సమరయ స్త్రీని గుర్తు చేసుకోండి. సారీ అండి, ఒక ఎదవరాలను గుర్తు చేసుకోండి. ఆమె తినడానికి కూడా ఆహారం లేదు, కానీ ఆమె చనిపోవాలనుకుంది. తన కొడుకి చివరిగా ఒక చపాతీ చేసి పెట్టి, ఒక అప్పడం చేసి పెట్టి చనిపోవాలని నిర్ణయం తీసుకుంది. అలాంటి ఆవిడింటికి ఒక ఆలికే ఏమీ లేదు, మరి ఒక దేవసేవకు నాలుగు ఇంటికి పంపించి 3.5 సంవత్సరాలు పోషించాడండి దేవుడు. హల్లెలూయా. కానీ దేవుడు ఉంటే చాలు అనుకుందండి ఆ స్త్రీ. దేవుడు నాతో ఉంటే చాలు, దేవుడే చూసుకుంటాడు అనుకుంది. ఒక ఎదవరాలు ఎన్ని మాటలు, ఒక దైవ సేవకుడు ఆవిడ ఇంట్లో ఉన్నందుకు ఎన్ని మాటలు లోకులు కాకులుగా మాట్లాడుంటారండి. ఏమీ పట్టించుకోలేదు. దేవుడి వైపు చూసి చాగిపోయింది. మనకు ఆయన ఉంటే చాలండి, ఆయన తోడుంటే చాలండి. ఆయన లేని ఒక్క క్షణము కూడా మనం బ్రతకడం వ్యర్థమండి. కాబట్టి ఆయన మన అవసరాలన్నింటినీ కూడా ఆయన తీరుస్తాడండి. హల్లెలూయా.
ఆయన మనం కోరుకొని సిద్ధపడదాం. ఆయన అన్నిటినీ మనకి చాలని దేవుడండి. దేవుడి చెంతకొచ్చి నువ్వేది కోరుకుంటున్నావో నీకు నీవే పరీక్షించుకొని సరిచేసుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.